కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని రాధారంగ మిత్రమండలి డిమాండ్ చేస్తోంది. Machilipatnam లో జరిగిన సమావేశంలో ఈ మేరకు రాధారంగ మిత్రమండలి సభ్యులు ఈ డిమాండ్ లేవనెత్తారు. ఇప్పటికే ఉన్నతాధికారులకు వినతి పత్రాలు అందజేశారు. గత ప్రభుత్వ హయాంలో జిల్లాల విభజన జరిగిన తర్వాత కొన్ని జిల్లాలకు రాజకీయ స్వాతంత్ర సమరయోధులు పేర్లు పెట్టిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాను రెండుగా విభజించి Vijayawada కేంద్రంగా ఏర్పడిన జిల్లాకు ఎన్టీఆర్ పేరు పెట్టిన విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలనే డిమాండ్ పెరుగుతూ వచ్చింది. ఉభయ తెలుగు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా కేంద్రమైన Machilipatnam లో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ భేటీకి సంబంధించి మరిన్ని వివరాలను మా కృష్ణా జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందజేస్తారు. Right, good morning Krishnarao. Krishna జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలనే డిమాండ్ ఎప్పటి నుంచి ఉంది?
Good morning Raj Kumar. కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనేది డిమాండ్ అయితే గతం నుంచి కూడా ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన జిల్లాల విభజన తర్వాత ఈ డిమాండ్ ఎక్కువగా వచ్చింది. గత గవర్నమెంట్లో జిల్లాల విభజన జరిగిన తర్వాత Vijayawada కేంద్రంగా చేసి Vijayawada కు ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేశారు. అప్పటి నుండి కృష్ణాకి రంగా పేరు పెట్టాలనే డిమాండ్ ఆ సామాజిక వర్గం నుంచి, ఈ కాపు సామాజిక వర్గం నుంచి పెరుగుతూ వచ్చింది. అది ఈరోజు ఒక Machilipatnam లో అటు తెలంగాణతో పాటు ఆంధ్రాకు సంబంధించిన రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి ఈ డిమాండ్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. రాజ్ కుమార్,
ఓకే, రైట్ కృష్ణారావు. ఇక Vangaveeti Ranga పేరు పెట్టడానికి ఉన్న అవకాశాలు, అభ్యంతరాలు ఏమిటి?
కృష్ణా జిల్లాకు వంగవీటి రంగా పేరు పెట్టడానికి అభ్యంతరాలు అయితే పెద్దగా లేవు. అవకాశాల విషయానికి వస్తే కృష్ణా జిల్లాకు బాగా చారిత్రకమైనటువంటి చరిత్ర ఉంది. దాదాపు కృష్ణా జిల్లా పరిశీలిస్తే 800 సంవత్సరాల చరిత్ర కృష్ణా జిల్లా కనపడుతుంది. అంటే క్రీస్తు పూర్వమే ఇక్కడ ఈ కృష్ణా జిల్లాలో శాతవాహనులు శ్రీకాకుళాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్ర సామ్రాజ్యాన్ని పాలించారు. ఆ తర్వాత 1768లో సర్కారు జిల్లాలు ఆంగ్లేయుల పాలనలోకి వచ్చాయి. అప్పటి వరకు సర్కారు జిల్లాలో ఉన్నటువంటి ఆ జిల్లాలన్నీ కూడా ఈ బ్రిటిష్ వాళ్ళు ఆంగ్లేయుల పాలనలోకి 1768లో వచ్చినాయి. అంటే 1769లో Machilipatnam జిల్లాగా ఉండేది. అంటే ఇప్పుడు జిల్లాలు కాకుండా Machilipatnam కంపెనీగా ఉండి పిలిచేవాళ్ళు. అప్పుడు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు ఇవన్నీ కలిపి Machilipatnam కంపెనీ కింద ఉండేవి. ఫస్ట్ 1794లో జిల్లా పాలన సౌలభ్యం ప్రజలకు అందుబాటులోకి వచ్చింది 1794లో. అంటే అప్పటి నుంచి కలెక్టర్ పాలన స్టార్ట్ అయింది. ఆ కలెక్టర్ పాలన స్టార్ట్ అయినప్పుడు అప్పుడు కూడా ఈ కృష్ణా జిల్లాకు Machilipatnam పేరే ఉండేది, Machilipatnam జిల్లా అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో అంటే కృష్ణాని పశ్చిమ గోదావరి, తర్వాత ఈ తూర్పు గోదావరి, ఈ ఏదైతే ఉందో గుంటూరు, అట్లే ప్రకాశం, ఇదంతా కలిపి Machilipatnam జిల్లాలో ఉంటే అప్పుడు దీన్ని ఒక రెండు జిల్లాలుగా మార్చారు. ఒకటేమో గోదావరి జిల్లాలు, రెండోది కృష్ణా జిల్లా. ఈ గోదావరి జిల్లాలో రాజమండ్రి ఉండేది. పశ్చిమ గోదావరి నుంచి ఇటు గుంటూరు వరకు మొత్తం కృష్ణా జిల్లాలోనే ఉండేది. ఆ క్రమంలోనే 1904లో 1904లో ఈ కృష్ణా జిల్లా నుంచి గుంటూరు జిల్లా విభజించారు. అప్పుడు కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా అయింది. ఆ తర్వాత గుంటూరు జిల్లాలో కొంత భాగాన్ని తీసేసి 1970లో ప్రకాశం జిల్లాను ఏర్పాటు చేశారు. అంటే గుంటూరు జిల్లాలో సగం పార్టుని ప్రకాశం జిల్లాగా చేశారు. ఆ తర్వాత 1925లో, అంటే స్వతంత్రానికి ముందు 1925, 1925లో కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లా విడిపోయింది. విడిపోయి పశ్చిమ గోదావరి జిల్లాగా దాన్ని నామకరణం చేశారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కృష్ణా జిల్లాలో ఈ కృష్ణా జిల్లాగా ఇప్పుడు జిల్లాలన్నీ కూడా మొన్నటి వరకు కొనసాగాయి. ఆ నేపథ్యంలో 2022లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చాక 2022లో జిల్లాలని విభజించారు. దానిలో భాగంగా 13 జిల్లాలుగా ఉన్నటువంటి మన ఈ విభజన ఆంధ్రప్రదేశ్ని 26 జిల్లాలుగా మార్చారు. 26 జిల్లాలుగా మార్చితే మనకున్నది 25 పార్లమెంట్ స్థానాలే. ఒక్కొక్క పార్లమెంట్ స్థానాన్ని ఒక జిల్లాగా మార్చితే అటు ఉత్తరాంధ్రలో ఒక జిల్లాని ఎక్స్ట్రా పెట్టి 25 పార్లమెంటు స్థానాలకు గాను 26 జిల్లాలుగా ఈ కొత్త ఆంధ్రప్రదేశ్ని గత ప్రభుత్వం చేపట్టింది. అప్పుడే కొన్ని జిల్లాలకి కొంతమంది స్వాతంత్ర పోరాట యోధుల్ని అట్లాగే రాజకీయ నాయకుల పేర్లు పెట్టారు. వాళ్ళు కడపని రెండుగా చీల్చి అక్కడ అన్నమయ్య జిల్లాగా ఒక జిల్లాకు పేరు పెట్టారు. తర్వాత అనంతపురంలో ఒక జిల్లాకు పుట్టపర్తి సాయిబాబా పేరు పెట్టారు. అదే నేపథ్యంలో కోనసీమలో ఒక జిల్లాకి అంబేద్కర్ పేరు పెట్టారు. అట్లా ఆ నేపథ్యంలోనే Vijayawada కి రాజకీయ పరంగా సినీ ఆరాధ్యులైనటువంటి ఎన్టీ రామారావు పేరు, అంటే ఈ అప్పుడు కృష్ణా జిల్లా వాసి ఆయన, అంటే కృష్ణా జిల్లాలో ఆయన నిమ్మకూరు, పామర్రు నియోజకవర్గం నిమ్మకూరు ఆయన స్వగ్రామం. ఆయన ఆ నేపథ్యంలో దాన్ని తీసుకుని ఎన్టీ రామారావు పేరు Vijayawada పెట్టారు. ఆ రకంగా వచ్చినప్పుడు ఇప్పుడు ఈ డిమాండు ఇప్పుడు తెరపైకి వచ్చింది. మాకు కూడా ఈ కాపు సామాజిక వర్గానికి, అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కోస్తాంధ్రలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ జిల్లాకి, ఇప్పుడున్నటువంటి కృష్ణా జిల్లాకి విభజించిన ఎన్టీ Vijayawada విభజన పోను మిగిలి ఉన్న కృష్ణా జిల్లాకి రంగా పేరు పెట్టాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్ అడుగుతున్నారు. దీని మీద సాధ్యాసాధ్యాలని పరిశీలించే అవకాశం ఉంది రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక రాధారంగ మిత్రమండలి సభ్యులు వినతి పత్రాన్ని ఉన్నతాధికారులకు అందజేశారని చెప్తున్నారు కదా, దీనిపై ఉన్నతాధికారులు ఏమైనా అంటున్నారా?
ఉన్నతాధికారులు అంటే ప్రభుత్వానికి డిమాండ్ని పంపిస్తున్నారు. రాధారంగ మిత్రమండలి అంటే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి రాధారంగ మిత్రమండలికి ఇక్కడ ధర్మాన్ని బుల్లెట్ ధర్మ అంటారు, ఆయన ఆధ్వర్యంలో ఉద్యమం నడుస్తుంది. ఇప్పుడు ఆ Ranga Vangaveeti Ranga ఈ ప్రాంతానికి ఆయన పనిచేశాడు, తర్వాత ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఆయన అకాల మరణంతో ఆ సామాజిక వర్గం గాయపడి ఉంది. కాబట్టి వాళ్ళకి ఆ లోటు పూడ్చాలంటే ఈ ఏదైతే కృష్ణా జిల్లా ఉందో ఆ కృష్ణా జిల్లాకి ఆయన పేరు పెట్టాలి, పెట్టి న్యాయం చేయాలనే వాళ్ళ అభిప్రాయం లేకపోతే వాళ్ళ కోరిక, డిమాండ్ అయితే కనిపిస్తుంది రాజ్ కుమార్. అయితే దీన్ని ప్రభుత్వం కానీ లేకుంటే రాజకీయ విశ్లేషకులు కానీ దీన్ని ఎలా పరిగణలో తీసుకుంటారు? ఇప్పుడు Vijayawada కి ఎన్టీ రామారావు పేరు పెట్టారంటే, ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అమరావతి మన రాజధాని అయినప్పటికీ కూడా Vijayawada కేంద్ర బిందువుగా ఉంది రాష్ట్రానికి. ఆ కేంద్ర బిందువుగా ఉన్న Vijayawada కి ఎన్టీ రామారావు పేరు పెట్టినప్పుడు ఆ ఎన్టీ రామారావు పేరు తీయాలంటే, తొలగించాలంటే ఎలాంటి అక్కడ కూడా అభ్యంతరాలు ఎక్కువ వ్యక్తమయ్యే లేకుంటే అక్కడ కూడా ఒక మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఏమైనా ఉందా, దాన్ని కూడా పరిశీలించాల్సి ఉంది. అట్లాగే ఏదైతే ఉందో మేజర్గా ఉన్నటువంటి కమ్యూనిటీ కాపు సామాజిక వర్గాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళ డిమాండ్ని నెరవేర్చాలంటే ఏం చేయాలి? అప్పుడు దీన్ని ఇటు కాకుండా కృష్ణా కాకుండా గోదావరి జిల్లాలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాకినాడ జిల్లాకు ఈ పేరు పెడితే ఎలా ఉంటుంది, కాకినాడ జిల్లాకు రంగా పేరు పెడితే బాగుంటుందేమో అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దీన్ని నాలుగు దిశలుగా ప్రజలకి ఇబ్బంది, అటు ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రాంతాలకి ఇది లేకోకుండా ఉండే విధంగా ప్రభుత్వం దీని మీద ఆచితూచి అడిగేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక ఈ పేరు పెట్టే అంశంపై జిల్లా వ్యాప్తంగా ప్రజల్లో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి?
ప్రజలు దీని మీద చర్చ అయితే మొదలైంది. ఈ ఏదైతే ఉందో ఎన్టీ రామారావు పేరు Vijayawada పెట్టారు కాబట్టి ఒక పేరు, మరి అదే విధంగా రంగా పేరు కూడా ఒక జిల్లాకు పెడితే బాగుంటుంది అనే అభిప్రాయం అయితే ఉంది. దాన్ని కృష్ణా జిల్లాకి పెట్టాలా లేకుంటే Vijayawada పేరు తీసుకొచ్చి Vijayawada పెట్టిన ఎన్టీ రామారావు పేరు తీసుకొచ్చి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ఇటు మార్చి అటు Vijayawada లో ఉన్న ఇప్పుడు రంగా ప్రాతినిధ్యం రంగా అంతా కూడా Vijayawada ను బేస్ చేసి జరిగింది కాబట్టి ఆయన్ని పేరు Vijayawada పెడితే బాగుంటుందా, ఆ విధంగా కూడా పరిశీలిస్తే బాగుంటుంది అనేవాళ్ళు ప్రజల్లో కూడా ఆ అభిప్రాయం కూడా కనిపిస్తుంది Raj Kumar.
Okay, thank you Krishna.